వేముల మండల కేంద్రంలో శుక్రవారం ఉదయం పాత్రికేయులపై జరిగిన దాడిని ఖండిస్తూ పులివెందుల పట్టణంలోని పాత్రికేయులు ధర్నా నిర్వహించారు. అనంతరం ఇన్ఛార్జ్ ఆర్డీఓ చిన్నయ్యకు పాత్రికేయులపై దాడులను అరికట్టాలంటూ వినతిపత్రాన్ని అందించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పాత్రికేయులపై దాడి చేయడం చాలా దారుణమైన విషయమని అన్నారు. ఇకపై ఇదే విధంగా దాడులు కొనసాగిస్తే సహించేది లేదని తెలిపారు.
We want justice. విలేకరులపై దాడులు విలేకరులపై దాడులు విలేకరులపై దాడులు. We want justice.